పదవిని అడ్డం పెట్టుకుని ఇలాంటి కబ్జాలకు పాల్పడుతున్నారు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు జగ్గా నరసింహ. వారికి నరసింహ అప్పలగూడ సర్పంచ్ జేకే నరసింహ ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తుందా లేదా కట్టిన ఇల్లు కూలగొట్టి మరీ దారుణాలు చేస్తున్న నాయకుడికి సపోర్ట్ చేస్తుందా? కాయకష్టం చేసుకొని ఒక కంపెనీలో కార్మికుడిగా ఉండి ఒక ఫ్లాట్లోని ఇల్లు కట్టుకొని అతడికి ప్రభుత్వంపై నమ్మకం పెట్టుకున్న ఒక నిరుపేదకు సపోర్ట్ చేస్తుందా? పోలీస్ వ్యవస్థపై ఉన్న నమ్మకం కోల్పోకుండా తక్షణమే ఆ దారుణానికి ఒడిగట్టిన వాళ్లను వెంటనే అరెస్ట్ చేసి తక్షణ శిక్ష వేయాలని కోరుతూ ఒకరోజు నిరుపేద కుటుంబానికి అండగా నిలిచిన ఎంఆర్పీఎస్ నాయకుల కుటుంబంతో పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తున్న మిగతా సంఘాలు కూడా సపోర్ట్ చేసి అన్యాయం జరిగిన అతనికి న్యాయం చేకూర్చే వరకు ప్రతి ఒక్క సంఘాలు, కుల సంఘాలు మద్దతు ఇస్తారని తెలిపారు.
ఈ యొక్క అరాచకాలను జంగ నరసింహ ఈరోజు అమ్మా కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ అని కొనసాగుతూ మరి ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్న ఈ జంగ నరసింహ గారు మరి భిక్షపతి కుటుంబానికి చేసిన అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో హండ్రెడ్ పర్సెంట్ బాధితులకు న్యాయం జరిగే వరకు ఎంఆర్పిఎస్ వాళ్ళకు అండగా ఉంటుంది. మరి వాళ్ళని ఇప్పటి వరకు అరెస్టు చేయకపోవడము, వాళ్ళని రిమాండ్కి పంపించాలని చెప్పేసి గిటంగా ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మరి బాధితులకు అన్యాయం జరిగిందని చెప్పేసి వాళ్ళు ఇప్పటి వరకు రెండు రోజుల నుంచి పోలీస్ స్టేషన్ ముందు నిన్న వచ్చారు, ఈ రోజు వచ్చారు. అయినా మేము ప్రాసెస్ కొనసాగిస్తున్నాము, ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళను మరి రిమాండ్కి పంపే విధంగా విధంగా కేసు బుక్ చేశామని ఎస్ఐ గారు చెప్పడము మరి బాగానే ఉంది. కానీ మరి వాళ్ళు ఇప్పటి వరకు అరెస్ట్ చేయకపోవడం అనేది దాంట్లో ఉన్న ఆంతర్యం ఏంది? ఈ ఆంతర్యం బయటపడేంత వరకు వాళ్ళని ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేసి బాధితులకు న్యాయం జరిగే వరకు ఎంఆర్పిఎస్ తరఫున హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడనే అరెస్ట్ చేయాలి, జేకే నరసింహన్ వెంటనే అరెస్ట్ చేయాలి, జేకే నరసింహన్ వెంటనే.
పోరాడతాం, బాధితులకు న్యాయం.
న్యాయం జరగాలి.